Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరూ చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ మాటలు ఎవరైతే ఇప్పుడు వింటున్నారో ప్రభా, వింటున్న వారి యొక్క హృదయంలో నాయన ప్రభా ఈ మాటలను మీరే భద్రపరిచి వారి హృదయాలను నాయన ప్రభా నీ యొక్క తట్టు తిప్పుకొని నీకు ఇష్టులైన పిల్లలుగా నాయన ప్రభా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని వారి వారి కుటుంబాలను ఇప్పుడే ఆశీర్వదించి ఫలింపచేయమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే విధేయత. విధేయత ద్వారా మనము నీతిమంతులుగా మార్చబడ్డాం. ఎలాగ మనం విధేయత ద్వారా నీతిమంతులుగా మార్చబడ్డాము అనేది మనం చూస్తే, విధేయత అంటే మొట్టమొదటిగా మనం తెలుసుకున్నది ఏంటంటే దేవుని యొక్క మాటను, దేవుని యొక్క నియమములను, దేవుని యొక్క ఆజ్ఞను మనము తోచా తప్పక పాటించటమే విధేయత. అంటే దేవుని యొక్క మాటకు, ఆయన యొక్క అధికారానికి మనము లోబడి ఆయనను మనం గౌరవించటం, ఆయనకు లోబడుట అనేదే విధేయత. చాలామంది ఎలా ఉంటారంటే యారోగ్యంతో ఉంటారు. నేను ఎందుకు వినాలి వారి మాట, నేను ఎందుకు నేను వారి మాట విని నేను తక్కువైపోవాలని చాలామంది వాళ్ళు అనుకున్న మాటనే వారు చేయాలనుకుంటారు. వారు ఎవరి మాట వినరు కానీ వారి మాట అందరూ వినాలని ఆశిస్తూ ఉంటారు. విధేయత లేని వారిలో వినయం ఉండదు, విధేయత లేని వారిలో తగ్గింపు ఉండదు, కాస్త యారోగెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. విధేయత, వినయము ఈ రెండు కూడా జంట పదాలు. విధేయత, వినయము కూడా మనందరికీ కూడా మేలుకరమైనవి. విధేయత అనేది దేవునిపై మనకున్నటువంటి విశ్వాసమును, నమ్మకాన్ని రుజువుపరుస్తుంది. మొట్టమొదటిగా విధేయత మనకి ఇచ్చేది ఏంటంటే రక్షణను మనకి ఒక ముఖ్య లక్షణంగా మనకు రక్షణను ఇస్తుంది. విధేయత లేకపోతే మనం రక్షణ తీసుకోము, ఆ రక్షణ స్వాస్థ్యాన్ని మనం పొందలేము, లోకస్తుల వలె లోకములో జీవిస్తూ ఉంటాం. విధేయతను బట్టి చూడండి, నోవాహు దేవుడు చెప్పిన మాటను చెప్పినట్లు తోచా తప్పక పాటించాడు కనుకనే తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. అదే విధేయత మనకేమిస్తుందంటే సొసైటీలో దేవుడు మనకి గనులుగా హెచ్చిస్తాడు. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే యోసేపు ఎంత వినయ విధేయతతో మరి బానిసగా వెళ్ళిన దేశంలో ఉన్నాడో ఆయన యొక్క విధేయతను బట్టి దేవుడు ఎంతగానో హెచ్చించాడు. అలాగే చూసినట్లయితే ఇస్సాకు ఆ యొక్క గెరారు ప్రాంతంలో, అన్య ప్రాంతంలో ఉన్నప్పుడు వారు చాలా ఇబ్బంది పెట్టినప్పుడు ఇస్సాకును ఎవరితో కూడా ఒక్క మాట కూడా కోపంగా మాట్లాడకుండా ఎంతో తగ్గించుకొని వినయ విధేయతలతో తలదించుకొని మరి వెళ్ళిపోయాడు కనుకనే ఆ యొక్క అన్యరాజులే వచ్చి స్వయంగా ఇస్సాకు దగ్గరకు వచ్చి సమాధాన పాడినట్లుగా మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడ్డారో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారని. దేవుడు స్వయంగా తన చేతులతో తన ప్రేమతో చేసుకున్నటువంటి ఆ మానవుడు దేవుడు చేయొద్దన్న పని ఆదాము దేవుని మాటకు అవిధేయుడై దేవుడు చేయొద్దన్న మాటను చేశాడు కనుకనే మనం పాపులుగా మార్చబడ్డాం. మనల్ని దేవుడు పాపులుగా విడిచిపెట్టుట ఆయనకి ఇష్టం లేదు కనుకనే తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని మన కొరకు పంపి ఆయన రక్తము ద్వారా మనం కడగబడి నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆ నీతిమంతుని యొక్క రక్షణ ఫలము ఆయన యొక్క విధేయత వలనే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆ నీతే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్. మనం ఎక్కడున్నప్పుడు కూడా ఆ నీతిని, ఆ విధేయతను కలిగి మనం జీవిస్తే దేవుడిచ్చే బెనిఫిట్స్ ఏంటో తెలుసండి. ఐదు రకాల బెనిఫిట్స్ దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. మొట్టమొదటగా మీరు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వదింపబడతారు. రెండవదిగా మీరు ఆశీర్వదింపబడటమే కాదు, మీ పిల్లల పిల్లలు ఆశీర్వదింపబడతారు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు మిమ్మల్ని రక్షిస్తారు. అలాగే మీ ద్వారా అనేకులు ఆ రక్షణ ఫలాన్ని వారు అనుభవిస్తారు. నాలుగోదిగా మనం చూసినట్లయితే మిమ్మును ఈ లోకము నుంచి ప్రత్యేక పరచబడతారు. ఎందుకంటే మనం లోకములో ఉన్న లోకానికి మనం ఒక స్పెషల్గా కనబడతాం. ఐదోదిగా మనం చూసినట్లయితే నీతిమంతులు ఎవరైతే ఉన్నారో, విధేయత కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఏది చేపట్టినప్పుడు కూడా ఆ పనులన్నీ కూడా విజయవంతము అవుతున్నాయి. ఇవన్నీ ఎలా మనకు జరుగుతున్నాయంటే దేవుని యొక్క మాటకు విధేయత కలిగి మనం జీవిస్తే ఆ విధేయత మనల్ని ఏం చేస్తుందంటే నీతిమంతులుగా తీర్చబడతాం. ఆ నీతి మనల్ని ఈ లోకము నుంచి మనల్ని వేరు చేస్తుంది. లోకానికి ఒక మాదిరికరమైన వ్యక్తులుగా దేవుడు మనల్ని తీర్చిదిద్దుతారు. కనుక మనం ఎక్కడున్నప్పుడు కూడా మనం విధేయత, వినయము కలిగి, తగ్గింపు కలిగి, ఇతరుల పట్ల ప్రేమ కలిగి మనం ఎప్పుడైతే జీవిస్తామో దేవుని యొక్క రూపం అది, దేవుని యొక్క లక్షణం అది, మన యొక్క రోల్ మోడల్ అయిన ఆయన యొక్క మాదిరిని మనం కలిగి జీవిస్తే మనం ఎక్కడున్నా దీవింపబడతాం, ఎక్కడున్నా ఆశీర్వదింపబడతాం. ఈ మాటలు మన అందరి జీవితంలో ప్రభు నెరవేర్చి దీవించి నీతిమంతులుగా విధేయత కలిగి జీవించేవారిగా ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. God bless you.